కావేరి అయితే ఇంకా చిన్ని కనిపించటం లేదని ఇంకా పరిగెత్తుకుంటూ ఇంక అన్ని దగ్గరలు వెతికి ఇంకా లాస్ట్కి బాలరాజుకి ఈ దేవా విషయం చెప్పాలని చెప్పనని, అలాగే దేవా తన్న బాలరాజు తన్న చెప్తే ఏదో ఒకటి చేస్తాడని చెప్పని ఎక్కడికైతే వస్తుంది. ఇంకా అక్కడున్న కానిస్టేబుల్ అయితే, అమ్మ మీరు ఉషా టీచర్ కదా, మీ స్కూల్లోనే మా అబ్బాయి కూడా చదువుతున్నాడు అమ్మ అని చెప్పి అంటుంది. అయినా మీరు ఎందుకు వచ్చారమ్మా అంటే, నేను బాలరాజుని కలవడానికి వచ్చాను అని చెప్పానంటే, సరే వెళ్ళి కలవండి అమ్మా అని చెప్పనని తనైతే అప్పుడు ఇంక నేరుగా అయితే బాలరాజు దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత చాలా హడావిడిగా ఏమంటే బాలరాజు చిన్ని కనిపించడం లేదు, ఆ దేవా కిడ్నాప్ చేశాడు, తను ఏమైనా తను ఎటుపోయిందో ఏందో అని చెప్పి నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి అనేటప్పటికీ, నువ్వు ముందు కంగారు పడకుండా చెప్పు కావేరి అని చెప్పని అంటాడు. అప్పుడు అవును ఈ విధంగా నాకు బాలరాజు ఒక పార్సల్ పంపించాడని మొత్తం జరిగిన విషయం చీర పంపించి నన్ను పీస్ఫుల్గా అన్నది మాటలు అన్నీ మొత్తం పూస వచ్చినట్టు మొత్తం బాలరాజు అయితే చెప్పేస్తుంది. ఇంకొక మాట కావేరి బాలరాజు చెప్తూ ఉంటే బాలరాజు రక్తం అయితే ఉడికిపోతుంటుంది. ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పనంటే, నాకు వాటన్నిటి గురించి కూడా కాదు కానీ ఇప్పుడు చిన్నిని కిడ్నాప్ చేశాడంటే, లేదు కావేరి చిన్ని ఇప్పుడు ఒక 2 నిమిషాల ముందు నువ్వు వచ్చే ముందే తను పోయిందంటే ఆ మాటకి అంటే చిన్నిని కిడ్నాప్ చేయలేదు తను బాగుంది అని చెప్పనని కొంచెం సంతోషపడుతుంది. అప్పుడు మొత్తం జరిగిన విషయం అయితే బాలరాజుతో చెప్పేసేటప్పటికి ఇంకా బాలరాజు అయితే వాడు ఇంత నీచానికి ఒడగట్టాడంటే నాకు రోజుకు ఒక నరకం చూపిస్తున్నాడు అటు చిన్ని విషయంలోని అని నేను చెప్పానంటే, కావేరి నువ్వు నేను నిజంగా నేను ఈ హత్య చేశానంటే నువ్వు నమ్ముతున్నావా అని చెప్పని కావేరిని అయితే అడుగుతాడు. ఒక మనిషిగా అయితే ఉన్న సాక్ష్యాలను బట్టి నేను నువ్వే చేసావని నమ్ముతాను, కానీ మనస్సాక్షి మాత్రం నువ్వు చేయలేదనే చెప్తుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవా మీద అయితే ఇంకా బాలరాజుకి.